అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈ రోజు నా అంశం టీవీ సీరియళ్ళల్లో ఎంతగా నీలమైపోయారంటే ఈనాడు సమాజం స్త్రీలు. ఇది ఈ వీడియో సీరియల్ ఎవరైతే చూస్తున్నారో, సీరియల్ మీద ఎవరైతే ప్రేమ పెంచుకున్నారో, సీరియల్ మీద ఎవరైతే అభిమానం పెంచుకున్నారో, సీరియల్ మీద ఎవరికైతే విపరీతమైన ఎగ్జైట్మెంట్ ఉంటుందో వారి కోసం ఈ వీడియో. అయితే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. సహీహుల్ జామి హదీస్, ఎవరైతే స్వర్గంలో ముగ్గురు వ్యక్తులు ప్రవేశించరు, అందులో ఎవరైతే మీ ఇంట్లో అంటే మీ ఇంట్లో అశ్లీలమైన పనులు కానీ వీడియోలను కానీ సహిస్తారో వారిని దయూస్ అని చెప్పేసి అని చెప్పారు. అంటే వారు స్వర్గంలో ప్రవేశించరు. మూడిట్లో ఇదొకటి అన్నమాట. అయితే చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ కూర్చొని ఉంటారు, ఏదన్నా మూవీస్ పెట్టుకుంటారు, అందులో ఏదైతే అశ్లీలమైన పని ఏదైతే వస్తుందో అప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి దాన్ని చూసుకుంటూ ఉంటారు. పిల్లలు కూడా ఉంటారు అక్కడ, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, బిడ్డలు కానీ కొడుకులు కానీ ఎవరైనా ఉంటారు. ఫ్యామిలీతోని దాన్ని ఒక ఎంటర్టైన్మెంట్గా ఎంజాయ్గా చూస్తుంటారు. అంటే చాలామందికి మూవీస్ చాలా అలవాటు. సీరియళ్ళు ఎలా అంటే స్త్రీలు ఎంతగా చూస్తారంటే సీరియల్ కోసం ఏదన్నా భర్త అడిగినా కానీ పట్టించుకోరు, పిల్లలు వచ్చినా కానీ పట్టించుకోరు. నా ఎపిసోడ్ పోతుందే, ఈ ఎపిసోడ్ ఇవాళ వెళ్ళిపోతే నేనేమైపోవాలి అన్న క్యూరియాసిటీ ఎంతగా ఉంటుందంటే అది ప్రేమ అనురాగాలని అంటే అదొక పెద్ద ఫితన సీరియల్ అనేది. అది రిలేషన్షిప్ని కూడా దూరం చేస్తుంది, భార్యాభర్త అనుబంధాలను కూడా దూరం చేస్తుంది. ఇంతకుముందు మీరు చూసే ఉంటారు, కొన్ని సంవత్సరాల కిందట తండ్రి పని చేసుకొని వస్తే పిల్లలతోని ఆడుకునేవారు, మీరు చూసే ఉంటారు. కానీ ఇప్పుడు తండ్రి ఏదన్నా డ్యూటీ చేసి వర్క్ చేసి వస్తే పిల్లలు కార్టూన్స్ కానీ చూడడం కానీ, లేకపోతే మొబైల్స్ పట్టుకొని మొబైల్లో ఉండడం కానీ, లేదా టీవీస్ చూడడం కానీ ఉండిపోతున్నారు. తండ్రి దగ్గరికి వచ్చి మందలించే పరిస్థితి కూడా లేదు సోదరులారా. ఇంతగనం ఫితనాలకి వెళ్ళిపోయారు సోదరులారా. తండ్రితోని ఆడుకునే పరిస్థితి కూడా లేదు పిల్లలు. ఒక పిల్లని బిడ్డని కానీ కొడుకుని చూస్తే మొబైల్లో ఉంటాడు, లేదా భార్య చూస్తే సీరియల్లో ఉండిపోతుంది. వంట వండారా తెలియదు, ఏం జరిగిందా తెలియదు. అంతగా నీలమైపోయారు సీరియల్. సీరియళ్ళు ఎంత ఫితనగా మారిందంటే అది ఒక టైం టేబుల్ వలంగా అస్సార్, మగ్రిబ్, ఇషా నమాజులు కూడా వెళ్ళిపోతున్నాయి సీరియళ్ళల్లో. నమాజులు కూడా చదవట్లేదు, అంతగా ప్రాధాన్యత ఇస్తున్నారు సీరియళ్ళల్లో, మూవీస్లలో. ఎంతో అశ్లీలంని కూడా ప్రోత్సహిస్తున్నారు. వారిని దయూస్ అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. సోదరులారా, ఏ వ్యక్తి అయితే తన ఇంట్లో సిగ్గుమాలిన పనులు సహిస్తాడో అతను దయూస్ అని, అతను స్వర్గంలో ప్రవేశించడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు. అయితే వీటికి దూరంగా ఉండండి సోదరులారా. ఈ సీరియల్, మూవీస్ కానీ, ఏవైనా వీడియోస్ కానీ, వెబ్ సిరీస్ కానీ, ఏవి కానీ చాలామందికి అలవాటు ఉంటుంది. ఎంత త్వరగా వాటిని మానుకుంటే అంత మంచిది సోదరులారా. అంటే ఎన్నో ఉన్నాయి ఫిత్నాకు సంబంధించి. ముఖ్యంగా చాలామంది ఇళ్లల్లో జరిగే భయంకరమైన ఫిత్నా ఏదన్నా ఉంది అంటే ఇది సీరియల్స్, వెబ్ సిరీసు మరియు వీడియోస్ ఎన్నో ఉన్నాయి. అల్లా ఇటువంటి ఫిత్నా పనుల నుంచి, ఇటువంటి సిగ్గుమాలిన పనుల నుంచి మిమ్మలను నన్ను రక్షించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.